హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈ రోజైతే సంక్రాంతి సంక్రాంతి రోజైతే నేను బొబ్బరి గారెలు అయితే చేస్తున్నాము. సంక్రాంతి పండగ రోజైతే ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే కంచుడు పెట్టి ఏదో ఒకటి చేసుకోవాలని అంటారు కదా. ఇంకా పొద్దున్న నుంచి అయితే మామూలుగా చిన్నపిల్లలకైతే చికెన్ ఉంటే చికెన్ తోటి అయితే తినిపించేసిన. ఇవాళ గురువారం ఫాస్టింగ్ కదా, నేనైతే నాన్ వెజ్ తినను. ఇంకా సాయంత్రం ఖచ్చితంగా కంచుడు పెట్టాలి అని అన్న తర్వాత మధ్యాహ్నము అట్లా బొబ్బరి పప్పు నానబెట్టేసి మిక్సీ పట్టిన కొన్ని ఒక పన్ పదిహేను ఇరవై అయితే కావచ్చు అంతే. తర్వాత అందులోకి కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్ది, ఉల్లి ఆకు, కొత్తిమీర, ఇందులో ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు దాన్ని ఇవన్నింటిని అందులో కలిపి మనం అప్పాలు వేసుకోవడమే. ఇక్కడైతే నూనె కాగబెట్టుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇవన్నీ ఇందులో వేసుకుంటా. కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఎల్లిపాయల పేస్ట్ ఇవన్నీ కలిపిన తర్వాత చూపిస్తాను మీకు. దీనిలో మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, మంచిగా ఉప్పు పసుపు ఇవన్నీ మంచిగా ఈ పిండికి కలిపేటట్టు కలిసి కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోవాలి, ఉప్పు అనేది చూసుకోవాలి. నేను పచ్చిమిర్చి పేస్ట్ వేసిన కదా, అది కొంచెం కారం తక్కువ ఉంటుంది, అందుకే దీంట్లో ఇంకొంచెం ఎర్రగారం వేస్తా. కొంచెం ఒక హాఫ్ స్పూను కారం ఎర్రకారం వేసుకున్నా, ఎందుకంటే ఆ కారం అనేది పచ్చిమిరపకాయల కారం సెట్ అయింది. మంచిగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. ఇంకా అప్పాలు చేయాలి ఈరోజు ఖచ్చితంగా చేయాలి కదా అని చేస్తున్నా, లేకపోతే అవసరం లేదు. ఇంట్లో గారెలు చకినాలు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు పక్కన పెట్టుకుంటాం. నూనె కాగేంతలోపు పక్కన పెట్టుకోవాలి. ఆ గారెలు చేసుకోవడానికి నేను ఇట్లా ఒక తడి క్లాత్ తీసుకొని దీనిపైన ఇట్లా ఉండలు అన్నీ చేసుకొని ఒక ఒక దగ్గర ఫస్ట్ రెడీ చేసుకొని పెట్టుకుంటాను నూనె గాడి కాగేంతలోపు. ఇట్లా చేసుకొని వీటిని ముద్దగారెలు అంటారు. వీటిని బజ్జీల బండి కాడ కూడా అమ్ముతారు మసాలా వడలని. అవి పల్చగా చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. కొంచెం ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే తినాలి అనుకుంటే మందం చేసుకోవచ్చు. నాకు ఇప్పుడు మందం సరిపోతాయి, అందుకే నేను మందం చేస్తున్నా. ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా డీప్ ఫ్రై కాబట్టి ఇందులో కొంచెం క్లాత్ పేపర్ క్లాత్ వేసుకుంటున్నా. ఫస్ట్ నూనె వేడైందో లేదో ఒకసారి చూస్తా. ఇంకా వేడైంది, ఓకే. నూనె అయితే వేడైంది. ఒకటి ఇంకొకటి తీసి వేసుకుంటా. ఇగో నేను చెప్పి ఇగో ఎర్రగైన ఒక పక్క ఎర్రగైన అన్నీ ఇట్లా తిప్పేసుకోవాలి. మంట మీడియం సైజులో పెట్టుకోవాలి, ఎందుకంటే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది లేకపోతే. మంచిగా గారెలు బ్రౌన్ కలర్ అంటే రెడ్గా వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. అటువైపు కాలితే ఇటు తిప్పాలి, ఇటువైపు కాలితే అటు తిప్పుకుంటూనే ఉండాలి. లేకపోతే ఒకవైపే ఉంచితే ఒకవైపు ఎర్రగా అయిపోతాయి. ఇంకొక టూ మినిట్స్ ఉంచి తీసేస్తాం. ఇగో గారెలు అయితే కాలిపోయినాయి, ఇప్పుడు వీటిని తీసేస్తాం. ఇట్లా రెడ్గా కాల్చుకోవాలి. వీటిని అయితే తీసి పక్కన పెట్టి మిగతా అవన్నీ కూడా ఇదే విధంగా చేసిన తర్వాత చూపిస్తాం. ఈ విధంగా అయితే మా బొబ్బరి గారెలు అయితే చేసేసుకున్నాను. మంచిగా బ్రౌనిష్ కలర్లోకి అయితే కాల్చుకున్నా. అన్నీ ఒకటే కలరు కాల్చేసిన అండి. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.